భర్తల ప్రాణాలకు భరోసా ఏది? సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం. పెళ్ళి
అదే ఇప్పుడు అదంతా బాగా
పెళ్ళంటే భయపడిపోతున్నారంటండి.
అట్లా కాదు కానీ, బట్ మరి ఇంతకుముందు చాలామంది భార్యలను చంపారు, మరి అది దుర్మార్గం కదా.
ఇప్పుడు రివర్స్ ఏందంటారా?
అట్లా రివర్స్ ఏం కాదు కానీ, బట్ ఇక్కడ ఎక్కడన్నా ఒక సంఘటనలు అవి జరిగితే అవి హైలైట్ అవుతుంది. జనరల్గా భర్త భార్యను చంపడం అనేది చాలా ఎక్కువ సందర్భాల్లో చోటు చేసుకుంటుంది. దాదాపు తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం కేసులు అవే ఉంటాయి.
యా, అయ్యే ఉంటాయి.
రీసెంట్గా ఒక పర్సెంట్ భార్యలు భర్తలను చంపేటప్పటికి జనం జనరల్గా దాని మీద పెద్ద ఎక్కువ చర్చనీయాంశం జరుగుతూ ఉంది. అంతే కదా, రివర్స్లో ఉండేటప్పటికి దాని మీద ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది.
అంతే కదా.
దానిపైన కొంతమంది కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి చర్చలు దాని మీద జరుపుతూ ఉన్నారు. బట్ వాస్తవం ఏంటంటే, సరే రీసెంట్గా ఆ కేసులు కూడా హైలైట్ అవుతున్నాయి ఆ కేసులు కూడా హైలైట్ అవుతున్నాయి.
అవునండి.
వందకు తొంభై తొమ్మిది శాతం భర్తలు భార్యలను చంపినటువంటి కేసులే ఉన్నాయి. రీసెంట్గా భార్యలు భర్తలను చంపినటువంటి కేసుల విషయంలో అవి అక్కడ వివాహేతర సంబంధాలా, లేక అతను ఆ భార్యని తీవ్రంగా వేధించటమా, లేక అతను ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడులు చేయటమా, అంటే ఒక సైకోగా వ్యవహరించడమా, ఇట్లాంటి నేపథ్యంలో అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి అని ఈ కేసును చూస్తే అర్థమవుతుంది.
యా
సరే, కొంత కొంతమంది ఏంటంటే ఈ వివాహేతర సంబంధాలు పెట్టుకున్నా, లేకపోతే లవర్స్ ఉండో, లేకపోతే ఇట్లా చేసో ఇట్లా చేసావు, ఒకరేమైనా కుక్కర్లో పెట్టి చంపుతున్నారు, ఒకరేమైనా వాషింగ్ మిషన్లో వేసి చంపుతున్నారు, అంటే చనిపోయిన తర్వాత ఇట్లా రకరకాలు జరుగుతున్నాయి.
యా
ఒకరేమైనా సెల్ఫీ తీసుకుందాం ఫోటో అని చెప్పి నా నదిలో దోషేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా జరుగుతునేటప్పటికి ఇవన్నీ చాలా సీరియస్గా చర్చ జరుగుతూ ఉంది.
యా
బట్ ఇంతకుముందే చూశాను ఎక్కడో బీహార్లో భర్త నాలుక కొరికేసి నవిలేసిందంట.
నవ్వులేసిందంట.
అంటే
అంటే ఇక జీవితకాలం మాట్లాడకుండా
అదే సరే, ఇవన్నీ కొంచెం మధు
మధు.
మధు ఏంటి వరుస సంఘటనలతో కొంత ఎట్లయినా చర్చ జరుగుతూ ఉంది ఏంటి?
Sir good evening sir. సార్ ఏది ఏమైనా సరే ఒక మాట అయితే వాస్తవం సార్, పెళ్లి చేసుకోవాలి అనుకున్నటువంటి పెళ్లి కాని అబ్బాయిలు భయపడుతున్నారు సార్.
ఊరుకో, ఎందుకు భయపడతారు మరీను?
సార్ లే లేదు సార్, పెళ్ళి
ఆడాడో ఒకటి రెండు జరిగితే అంటే మరి మొన్నటిదా వరకు ఆడపిల్లలు మరి భయపడి ఉండాలి కదా. చాలామంది ఆడపిల్లల్ని పెళ్ళి అయిన తర్వాత చాలామంది భర్తలు భార్యలను చంపారు కదా, మరి వాళ్ళు భయపడి ఉండాలి కదా, అట్లని వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉంటారా?
కరెక్టే కరెక్టే సార్, మీరు చెప్పింది సంఖ్య ఎంతైనా సరే మీరు చెప్పినట్టుగాను భార్యలను భర్తలు చంపడము, భర్తలను భార్యలు చంపడం సంఖ్య ఎంతైనా సరే సైకలాజికల్గా పెళ్లి కాని అబ్బాయిలు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఎందుకులే వచ్చిన ప్రాబ్లము, కాసేపు కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉంటాము, ఒకవేళ చేసుకుని ఇలా చనిపోతే ఎందుకు అనేటటువంటి థాట్లేకి పెళ్లి కాని అబ్బాయిలే కాకుండా పెళ్లి చేసుకోవాలనుకునేటటువంటి అబ్బాయిల తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు సార్. ఇది జరుగుతుంది అంటే డెఫినెట్గా ఇది అందరిలో అని కాకపోయినా ఎక్కువ శాతం ఎక్కువ శాతం చాలామంది కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటే సార్ మనము ఓకే అనుకో.
అట్లా ఉండదులే ఊరక దాన్ని ఆ సోషల్ మీడియాలో ఎవరో పోస్టులు పెడతా ఉండి ఉంటారు, ఏముండిద్ది?
సో సార్ ఇప్పుడు భర్త భార్యను చంపడం అంటే కోపంలో వచ్చేసి ఓకే ఇలా కొట్టాడు లేకపోతే నరికేసి చంపేశాడు. ఇక్కడ సిచ్యువేషన్ చంపేటటువంటి ఆ సైకలాజికల్గా ఎలా చంపుతున్నారు తెలుసా సార్? కుక్కర్లో పెట్టడం, లేకపోతే హనీమూన్ కని తీసుకెళ్ళి తీయగా, అంటే హనీమూన్ అంటేనే భర్త ఎగేసుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చంపేయడం ఏంటి సార్? ఆ సింపుల్గా ఏది చూసుకుంటే మాత్రం ఆ తర్వాత కుక్కర్లో పెట్టి చంపడము, ఆ తర్వాత ప్రియుని తీసుకొని వచ్చి వెనకాల నుంచి పొడిచి పొడి చేయడము, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రేమించేవాడు అబ్బాయే, పెళ్లి చేసుకున్నవాడు అబ్బాయే, అలా ప్రేమించిన వాడు అంటే పెళ్లి చేసుకోవాలనుకునేవాడు కూడా అబ్బాయే, మధ్యలో బలైపోతుంది ఎవరంటే కూడా అబ్బాయే.
ఓకే.
ఇదంతా కూడా ట్రయాంగిల్ స్టోరీ అయితే ఒకటి నడుస్తుంది సార్.
రైట్.
పూర్తిగా ఒకటి మొత్తం వ్యవహారానికి సంబంధించి రోజుకు ఒకటైతే మనం చూస్తున్నాం.
ఏ వాళ్ళు భయపెట్టారు లేదు, నువ్వు ఎక్కువ భయపెడుతున్నావులే, వద్దులే.
ఇంకా ఎన్ని భయపెట్టడం కాదు సార్, జరుగుతున్నటువంటి సైకాలజీ ప్రకారం అందరూ కూడా ఈ రకమైనటువంటి థాట్స్లో ఉన్నారు. సోషల్ మీడియా అంతా కూడా చూసుకుంటే పెళ్లి చేసుకుంటున్నాడు వీడు అంటే నాయన కింద కామెంట్లు చూసుకుంటే కొంచెం జాగ్రత్త నాన్న నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా అనేటటువంటి కామెంట్లు ఎక్కువ అయిపోతున్నాయి తప్ప all the best happy married life అనేటటువంటి తక్కువ అయిపోయాయి సార్.
ఓ సరే అయితే ఓకే, నెక్స్ట్.